కడప జిల్లా బద్వేల్లోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్ఫటికలింగం ఆలయంలో కార్తీక మాస మహోత్సవం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్తీక శుద్ధ పౌర్ణమి కావడంతో స్వామివారిని దర్శించుకొని అభిషేకం నిర్వహించారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో స్ఫటికలింగం ప్రతిష్ఠించడం చాలా అరుదుగా భక్తుల అభిప్రాయం. ఆలయ చైర్మన్ రమణబోయిన మురళి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయించారు. కార్తీక మాసం కావడంతో ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు.
చాలా అరుదు. మన జిల్లాల్లోనే ఎక్కడా లేని విధంగా ఇరవై ఏడు అంగుళాల స్ఫటికలింగం. భక్తులు జిల్లాలో నలుమూలల నుంచి స్వామివారిని వచ్చి విశేష సంఖ్యలో దర్శించుకుంటారు. ప్రతి సోమవారం కూడా అభిషేకం, ప్రతిరోజు నిత్యాభిషేకం ఉంటుంది. ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది. ఈ స్ఫటికలింగం చాలా విశేషమైనది. ఎంత విశేషం అంటే జిల్లాలోనే ఎక్కడా లేదు కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామిని దర్శిస్తూ ఉంటారు. అందులో స్ఫటికలింగం చాలా చాలా శక్తివంతమైనది అంటారు. ఈ మన పురాణాల్లోనే, వేదాలలో అన్నిటిలో కూడా చెప్తారు. స్ఫటికలింగం చాలా అరుదు మన జిల్లాల్లోనే.